స్నేహితులు ఎక్కడ హేళన చేస్తారనే ఇంకొక బాధ, ఇరుగు పొరుగు వారు తనని తక్కువగా చూస్తారేమోనని సందేహం. ఇలా పరిపరి విధాలా ఆలోచిస్తూ ముందుకు సాగిపోతున్నాడు. కొద్ది దూరం వెళ్ళాక దాహంగా అనిపించింది. చుట్టూ చూశాడు. ఒక గ్రామం సమీపంలో చేదబావి కనిపించింది. గ్రామస్తులు అందులో నుంచి ఒక రాతి గిలక సహాయంతో నీటిని తోడుకుంటున్నారు. ఆ బావిలోని నీటితో దాహం తీర్చుకొని పక్కనే ఉన్న చెట్టు నీడన చేద తీర్చుకుంటున్నారట. అయితే బావి వైపు చూస్తున్నాడు. తాడుతో ఒరిపిడి చెందడం వలన రాతి గిలక అరిగిపోయి ఉంది. శిష్యుడు మదిలో ఒక ఆలోచన మెదిలింది. చేదగా చేదగా బలహీనమైన తాడు వల్ల ఒక రాయి అరిగిపోయింది. అలాంటిది
శిష్యుడు మదిలో ఒక ఆలోచన మెదిలింది. చేదగా చేదగా బలహీనమైన తాడు వల్ల ఒక రాయి అరిగిపోయింది. అలాంటిది సాధనతో నేను విద్యనర్జించలేనా? నా విద్య పూర్తి చేసుకోకుండా ఇంటికి తిరిగి వెళ్ళను అని దృఢ నిశ్చయంతో ఆశ్రమానికి తిరుగుముఖం పట్టాడు. తిరిగి వచ్చిన శిష్యుణ్ణి చూసి గురువుగారు ఆశ్చర్యపోయారు. గురువుగారికి మళ్ళీ తన అరచేయి చూపించి, గురువుగారు, మీరన్న
విద్యారేఖ ఎక్కడ ఉంటుంది, నాకు చూపించండి అన్నాడు ఆ శిష్యుడు. అప్పుడు ఆ గురువుగారు తన వేలితో గుర్తులు చూపించాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురువుగారు ఇప్పుడే వస్తానంటూ బయటకు వెళ్ళాడు. ఆ శిష్యుడు దగ్గరలో ఉన్న ఒక పదునైన రాయిని తీసుకొని గురువుగారు చెప్పిన గుర్తును చూపించిన చోట గీతలా కోసుకున్నాడు. తిరిగి గురువుగారి దగ్గరికి వచ్చాడు. గురువుగారు, నాకు కూడా విద్యారేఖ ఉంది. నేను ఇంటికి వెళ్ళదలుచుకోలేదు. దయచేసి మిగతా వాళ్ళతో పాటు నాకు విద్యను బోధించండి అని ప్రాధేయపడ్డాడు. గురువుగారికి నోట మాట రాలేదు. శిష్యుడికి విద్య పట్ల గల ఆసక్తి చూసి ఆయన హృదయం ద్రవించిపోయింది. అతని పట్టుదలకు ముగ్ధుడయ్యాడు. అతనికి కూడా విద్య నేర్పించడం ప్రారంభించాడు. అనతి కాలంలోనే ఆ విద్యార్థి మిగతా వారందరినీ మించిపోయాడు. పెద్దయ్యాక ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైన భాషగా భావిస్తున్న సంస్కృతానికి వ్యాకరణం రచించాడు. చరిత్రలో మిగిలిపోయాడు. ఆయన పేరే పాణిని. ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటి? ఈ కథ ద్వారా అతడు తన జాతకాన్ని తనకి అనుకూలంగా మార్చుకున్నాడు అనే దానికంటే కూడా విద్యని సాధించడానికి అతని దృఢ నిశ్చయం అలాగే సంకల్పాన్ని మనం అభినందించాలి. అలాగే మనిషి కూడా అపజయం వస్తే నిరాశ నిస్పృహలకు లోనవ్వకుండా ఆత్మస్థైర్యంతో ముందుకు సాగి విజయం సాధించాలి. ఎవరూ కూడా నేను సాధించలేను, నా జాతకంలో లేదు అనకుండా మనిషి సాధించలేనిది ఏదీ లేదు అని ఈ కథ ద్వారా మనము.